ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ సంవత్సరం అనగా 2025 6 శుక్రవారం నాడు 6వ తారీఖు ఆ రోజు వచ్చిన పర్వదినం అనగా nirjala ekadashi. అంటే మనకు సంవత్సరం మొత్తం మీద వచ్చే 24 ఏకాదశుల్లో కల్లా ఈ నిర్జల ఏకాదశికి ఉండే చాలా చాలామైన ప్రత్యేకమైన పర్వదినం. అనగా చాలామంది ఉపవాసం ఏకాదశి నాడు ఉంటారు, అందులో నేను ఒకరిని. అంటే మనం రోజంతా కటిక ఉపవాసం ఉండలేము కాబట్టి, ఉండకూడదు కాబట్టి ఉడికిచ్చినటి కాకుండా కాస్త పాలు పళ్ళు తీసుకుంటాం. అయితే మనం నిర్జల ఏకాదశికి ఉండే ఓ ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు పాలు పళ్ళు నీళ్లు కనీసం మనకుండే ఎంగిలి కూడా గుటక వెయ్యకూడదు అని శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఒకానొక టైంలో సాక్షాత్తు ఆ పాండవులు కూడా ఈ nirjala ekadashi రోజు ఏమీ తినకుండా ఉపవాసం ఉండి వాళ్ళు విజయం సాధించింది చాలా గొప్ప విషయం. అయితే మనం ఈ రానున్న nirjala ekadashi 6వ తారీఖు శుక్రవారం రోజున మనం పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించిన తర్వాత మీరు ఆ రోజంతా ఉపవాసం ఉండలేకపోతే మీరు ఏమి చేయాలి అంటే, మీరు పూజ చేసేటప్పుడు విష్ణుమూర్తికి పూజ చేయాలి తులసి దళాలతో. ముఖ్యంగా ఆ రోజు మీరు పూజ చేసిన తరువాత మీరు 11 సార్లు లేదా 21 సార్లు లేదా 9 సార్లు మీరు పూజ చేస్తున్నప్పుడు, పూజ అయిపోయిన తర్వాత మీరు విష్ణుమూర్తి దగ్గర అంటే మీ దేవుడి పూజా మందిరంలో ఓం నమో వాసుదేవాయ నమః అని 9 సార్లు కనీసంలో కనీసం మీ మనసులో ధ్యానం చేసుకుంటే ఆ రోజంతా మీరు nirjala ekadashi నాడు ఉపవాసం చేసినంత ప్రతిఫలం మీకుంటుంది. అలాగే ఆ రోజు మీరు తులసి కోట దగ్గర 9 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఆ రోజు మీరు 3 రకాల స్వీట్స్ ఏమైనా ఏర్పాటు చేసుకొని, అంటే మీరు ఇంట్లో వంట చేసి తయారు చేసుకోవచ్చు, లేదు స్వీట్ షాప్ నుంచి తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్న తర్వాత మీరు అందులో ఓ తులసి దళం పెట్టి మీ స్తోమతికి తగ్గట్టు కనీసం 9 మందికి తగ్గకుండా 21 మందికి మీరు దానం ఇస్తే ఆ రోజు మీకుండే పుణ్యం చెప్పలేనంత, వెలకట్టలేనంత, మీరు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా మీ జీవితం మారుతుంది. అయితే రానున్న ఈ ఏకాదశి ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా 24 ఏకాదశుల్లో కల్లా ఈ ఏకాదశికి ఉండే పర్వదినం ప్రత్యేకమైంది, చాలా మన జీవితాన్ని మార్చగల తిథి. కనుక మీరు ఆ రోజు ఉపవాసం ఉన్నా పర్వాలేదు, లేదు ఆ రోజు ఉపవాసం ఉండలేని వారు నేను చెప్పినట్టు నమో వాసుదేవాయ నమః అని 9 సార్లు దేవుడి దగ్గర ధ్యానం చేసి మీరు 9 నుంచి 21 మందికి స్వీట్స్ దానం ఇచ్చి మీ తులసికోట దగ్గర 9 దీపాలు వెలిగించి మీ కుటుంబ సపరివార సమేతంగా మీరు పూజ చేసి దేవుడికి పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి మీరు దండం పెట్టుకుంటే అది పొద్దున్నే కావచ్చు, సాయంత్రం కావచ్చు. వీలునంత వరకు 99% పూజ అయితే మాత్రం పొద్దున్నే చేయాలి. తులసికోట దగ్గర దీపం మాత్రం సాయంత్రం పూట పెట్టుకున్న మంచిది. కానీ ఈ పూజ పొద్దున్నే చేస్తే చాలా మంచిది. ఒకవేళ కుదరని వాళ్ళు ఎవరన్నా ఉంటే తులసికోట దగ్గర దీపం పెట్టండి. కానీ ఏకాదశి అంటే అది పొద్దున్నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఏకాదశి ఉపవాసం అంటే అది సూర్యోదయం నుంచే స్టార్ట్ అయిపోతుంది. కనుక ఇది మీరు కొంచెం మనసులో పెట్టుకొని రానున్న ఈ nirjala ekadashi మిస్ కాకుండా నేను చెప్పిన ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి మీరు ముక్తి పొందండి. కృష్ణ.